Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. కౌంటింగ్ ప్రక్రియ దాదాపుగా పూర్తయిపోయింది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిమానులు, janasena పార్టీ శ్రేణులు అభిమానులు, బీజేపీ శ్రేణులు అభిమానులు, వీటన్నిటికంటే వైసీపీ అంటే నచ్చని వారు, గిట్టని వారు ప్రతి ఒక్కరు కూడా ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనకు ఒక ప్రముఖ వ్యక్తి గుర్తొస్తారు, ఆయనే XENEX Amar. గుర్తుందా మీకు? chandrababu Naidu గారి అరెస్ట్ అయిన సమయంలో హైదరాబాద్లో వైసీపీ వాళ్ళకి నా దుకాణంలో అవకాశం లేదు అని చెప్పేసి ఫ్లెక్సీ పెట్టి ఒక సంచలనం సృష్టించారు. సో ఆయన ఇప్పుడు మనతోటి ఉన్నారు. XENEX Amar గారు నమస్కారం.
నమస్కారం అండి.
ముందుగా కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you. మీకు కూడా కంగ్రాచులేషన్స్.
ఏ వ్యాపారస్తుడు చేయని ఒక సాహసాన్ని మీరు చేశారు. ఎందుకంటే వ్యాపారస్తులకి రాజకీయానికి సంబంధం లేకుండా ఉండాలనే ఉద్దేశం.
యా,
సో అటువంటి మీరు సో ఏదో ఒక సైడ్ తీసేసుకున్నారు, పక్కాగా chandrababu గారికి మద్దతుగా నిలబడ్డారు. చివరికి మీరు అనుకున్నట్లుగానే గెలిచారు. ఏంటి ఈ గెలుపుకి ప్రధానమైన కారణం ఏమై ఉంటుంది అంటున్నారు?
బోల్డ్ కారణాలు ఉన్నాయండి. రాబందు చావటానికి అట్లా కారణాలు అన్నట్టు బోల్డ్ కారణాలు ఉన్నాయి. మహిళలు వ్యతిరేకత, అన్ని రకాల వర్గాలండి, పథకాలు వ్యతిరేకత, ఈ ఒక్కటనే ఏం లేదండి. ఇంకా ఒక మంచి విషయం లేదండి చెప్పడానికి. అంటే
అక్కడేమో మేమే why not 175 అని చెప్పేసి వాళ్ళు మామూలుగా కాదు ఛాలెంజ్లు ఇస్తున్నారు కదా.
ఒక మంచి విషయం చెప్పడానికి లేదండి. ఎందుకు గెలుస్తాను అనే దానికి ఒక మంచి విషయం లేదండి. అది అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ప్రజలకు అర్థం కాకపోతే ఒక కాన్స్టిట్యున్సీకి అర్థం కాదు, కానీ 175కి 175 అర్థం కాకుండా అయితే ఉండరు కదా.
అవును.
ఆ గెలిచే ఆ 10 లోపు ఏదైతే సీట్స్ ఉన్నాయో అవన్నీ మన తప్పిదాల వల్ల వాళ్ళు గెలుస్తున్నారు, కానీ వాళ్ళ స్వతహాగా గెలవట్లేదండి.
ఓకే, ఆ 10 కూడా
ఎందుకంటే అరకు ఏదైతే ఉందో మనం ఫస్ట్ దొందర గారికి ఇచ్చాం tdp, పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చాము. ప్లస్ బద్వేలు అది tdp సీట్ అయితే బీజేపీకి ఇచ్చాము.
ఓకే
ఇట్లా అవన్నీ ఆ 9, 10 ఓడిపోయే కూడా మనం ఈ కారణాల వల్ల, మన తప్పుల వల్ల.
ఓకే,
కానీ అది
లేకపోతే why not 175 మీద అవుతుంది అది.
ఎస్ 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 అదేమైందంటే ఆయన why not 175 అంటే నేచర్ ఏం చేసిందంటే, ప్రకృతి ఏం చేసిందంటే తదాస్తు బాబు గారికి ఇచ్చింది.
ఓకే, రివర్స్ అయిందనమాట.
అది
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి రివర్స్ ప్రభుత్వం పేరు సంపాదించుకున్నారో, ఆయన అన్న why not 175 కూడా రివర్స్ అయిందంటారా?
యా. ఇంకోటైతే అవమానంతో అపోజిషన్ కూడా లేని అవమానం, 151 సీట్ల నుంచి అపోజిషన్ అర్హత లేదు, అసెంబ్లీకి రాడు, ఇంకా ఎందుకు వస్తాడు?
అవును. రారా అసెంబ్లీకి? అదేంటి, ఏదైనా ఓడిపోయినా ఇప్పుడు ఆయన పార్టీ ఓడిపోవచ్చు, ఆయన గెలిచారు కదా, ఎమ్మెల్యేగా రావచ్చు కదా.
అదంతే కదా. 10 ఏళ్ల నుంచి కోర్టుకు రానోడు రేపు అసెంబ్లీకి ఎలా వస్తాడు?
అసెంబ్లీకి రావడానికి ఏముందండి అందులో?
అవునండి, 10 ఏళ్ల నుంచి కోర్టుకు రానివాడు, ప్రతి శుక్రవారం వెళ్ళి కోర్టు సిగ్నేచర్ చేయనివాడు
అప్పుడంటే ఆయన బిజీగా ఉన్నారండి, దానికి ముందు పాదయాత్రలో ఉన్నారు, అప్పుడు వెళ్ళారు, తర్వాత ముఖ్యమంత్రి.
రేపు బిజీనే ఉంటారు కదండి, రేపు బిజీ ఉంటారు కదా, రేపటి నుంచి జైలే కదా, ఇంకేముంటుంది?
దేనిలో బిజీగా ఉంటారు సార్? ఎందుకు? మీరు భలేవాళ్ళు సార్.
రేపు బిజీయే కదా, రేపటి నుంచి బిజీయే కదా. అది ఏమన్నంటే లండన్ పారిపోవటం లేకపోతే జైలు, రేపటి నుంచి కూడా బిజీయే కదా.
లండన్ పారిపోవడం అంటే లండన్ మామూలుగా ఆయన ఏం పారిపోలేదు కదా, ఆయన ఏదో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొంత రిలాక్స్ అవుదామని వెళ్ళారు.
ఇప్పుడు మొన్నటిదాకంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది, స్టేట్ గవర్నమెంట్ ఒక సీఎం అని ఏదో పదవి అడ్డం పెట్టుకొని ప్రోటోకాల్ అని నేను వస్తే అది ఇబ్బంది అవుతుంది ఇది ఇబ్బంది అవుతుంది అని పెట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వదు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటే బాబు గారి దగ్గర సపోర్ట్ తీసుకుంటుంది, బాబు గారు సపోర్ట్ ఇవ్వనియరు. పాయింట్ నెంబర్ 1. ఇప్పుడు సీఎం పదవి కూడా లేదు, నేను ప్రోటోకాల్లో నేను రాలేను, నాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పడానికి కూడా లేదు. ఉంటే జైలు, లేకపోతే లండన్, రెండే ఆప్షన్స్. పారిపోతామా లేకపోతే జైల్లో ఉంటామా, రెండే ఆప్షన్స్ ఉంటాయి.
అసలు లండన్ ఆయన స్పెసిఫిక్ ఎందుకు చెప్తున్నారు మీరు?
అదంతే. మొదటి నుంచి ఏమనంటే నాకు లండన్ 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 అంటాడు కదా, అది ఎందుకంటే అతని కూతుర్లు, అతని అసెట్స్ మొత్తం ఫండింగ్ అంతా డైవర్ట్ చేసింది లండన్కే అండి. మొన్న కూడా రీసెంట్లీ ఎవరు ఛానల్లో ప్రూఫ్స్తో పాటు పెట్టారు కదా, ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు. అలా
సో రేపు అధికారంలోకి వస్తుంది, మీరు అధికారంలో రేపేంటి ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసారు. సో ఇప్పుడు ఏది చేయాలన్నా లీగల్గా మీరు తీసుకుంటారు కదా యాక్షన్స్.
త్రిబుల్ ఆర్ గారు వెంకట్రావు గారు బతకనిస్తారా అసెంబ్లీకి వస్తే?
అట్లాగంటారా?
అంతే కదా, బతకనిస్తారా జగన్ని?
ఓకే.
త్రిబుల్ ఆర్ గారు స్టేట్ ముఖం మీద అంటారు, అరే పొట్టోడా కూర్చోరా అంటాడు.
మీరు మీమ్స్ చూసి చెప్తున్నారులే సార్.
మీన్స్ కాదండి, త్రిబుల్ ఆర్ గారు వెంకట్రావు గారు నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఎంత కసి మీద ఉంటారో మీకు తెలియదు. రెబల్స్ వాళ్ళు మంచిని మంచిలాగా చూస్తారు, చెడుని చెడులాగా చూస్తారు, చెడుని చెడుతోనే తీస్తారు, మంచిని మంచి మంచి సపోర్ట్ చేస్తారు.
అవునవును.
అలా ఎంతోమంది ఇన్స్పైరింగ్ లీడర్స్ ఉన్నారు మనకి, మన కోసం పోరాడే వాళ్ళు. కాబట్టి అసెంబ్లీకి ఒక్కరోజు కూడా రాడు చూడండి, ఎందుకంటే మనకు కూడా అది మంచిదే. బాబు గారిని అవమానించిన తర్వాత బాబు గారు ఒకటే శపథం చేశారు, నేను అసెంబ్లీకి అడుగు పెడితే మళ్ళీ సీఎం అయ్యి అడుగు పెడతా అని.
అవును, అది ఆయన ఇచ్చిన శపథం నెరవేర్చుకుంటున్నారు.
అయిపోయింది. ఇప్పుడు బాబు గారు ఏంటి, ఇప్పుడు బాబు గారు నువ్వు ఇబ్బంది పెట్టావు, నువ్వు ఒక్కరోజు సీఎం అసెంబ్లీలో అడుగు పెట్టి చూపెట్టు, ధైర్యం ఉంటే అడుగు పెట్టి చూపెట్టను.
అడుగు పెడతారు మీరు, అందులో ఏం డౌట్ పడవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఓటమి పాలైన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అడ్రస్ చేశారుగా, ఇప్పుడే కదా సార్ అడ్రస్ చేశారు ఆయన.
ఏమని? 5 ఏళ్ళ నుంచి ఎక్కడ పోయావు?
సరే అది తీసేయండి, ఓటమిలో ఉన్నప్పుడు
5 ఏళ్ల నుంచి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? 5 ఏళ్ల నుంచి ఒక పేపర్ చూసి ఒక 5 నిమిషాలు ఎందుకు చదవలేదు? చదివే కూడా సగం తప్పులు.
సరే, ఇప్పుడు ఆయన తప్పులు చదవడం వల్ల ప్రజలకేం నష్టం రాలేదు కదా.
ఎందుకు నష్టం రాకుంటేనే కదా ఇన్ని సీట్లు ఓడిపోయారు.
నేను అనేది చూసి చదవడం వలన అది పరిపాలనా తీరు లోపం అన్నమాట.
ప్రజలకు నష్టం రావటం వల్లనే కదా అవునండి, ఆయనకి నష్టం రాలేదని అంటే కాదు నేను అనేది, ఆయనకి నష్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి నష్టము. ఇప్పుడు పవర్ లేదంటే ఏంటండి, నష్టమే కదా. ఇప్పుడు ఆయన ఏం చేయలేడు, అసమర్థ సీఎం అనుకోండి, అసమర్థ పాలన అనుకోండి, ఈ రీజన్స్ వల్లే కదా ఓడిపోయింది.
అంతే కదండి.
సో ప్రజలందరూ గంప గుర్తుగా కూటమి వైపు ఓటేశారు కాబట్టి దానికి మనమేమి విభేదించడం లేదు.
యా, అంతే అంతే,
ప్రజలు ఎటువైపు ఉంటే దానికి ఎవరు కూడా విభేదిస్తానికి లేదు.
అవును.
ప్రజలందరూ గంప గుర్తుగా బాబు గారే కావాలని కోరుకున్నారు.
నా ఎస్ ఎస్ ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే మార్చ్ 13 రోజు, మే 13 రోజు మూడు మాటలు చెప్పాను నేను.
సో దానికి మనమేం చేయలేం.
మీ ఛానల్ కానీ మే 14 ఆ రోజు రాత్రి తర్వాత మూడే మాటలు చెప్పాను నేను.
మే 13 ఎలక్షన్ జరిగింది, మే 14 చెప్పారా మీరు?
మీ ఛానల్ కానీ TV5 కానీ ఏబిఆర్ అన్ని ఛానల్ ఒకటే మాట చెప్పాను. 151కి ఒక సీట్ ఎక్కువ వస్తుంది కూటమికి.
ఓకే.
సెంట్రల్లో వచ్చేసి 20 నుంచి 22 సీట్లు వస్తాయి సెంట్రల్లో MP seats.
ఓ, MP seats
బాబు గారు కీ మేకర్ అవుతారు సెంట్రల్లో.
సెంట్రల్లో.
ఈ మూడు మాటలు మొదటి నుంచి అదే మాట, 3 వారాల నుంచి అదే మాట చెప్తున్నాను, అదే మాట జరిగింది.
మీ దగ్గర ఏమైనా దివ్యశక్తులు ఉన్నాయా?
నా దగ్గర దివ్యశక్తులు కాదండి, బాబు గారికి మనం అతను ఏదైతే చేయాలని చూశాడో అది 10 రెట్లు బౌన్స్ అయ్యి వస్తారు బాబు గారు.
అంటే మీరు ఎట్లా గెస్ చేయగలిగారు సెంట్రల్లో కూడా ఈయన కీ రోల్ ప్లే చేసే పరిస్థితి వస్తుంది?
కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయండి. 2 సార్లు ఆల్రెడీ పాలించి ఉన్నారు మోడీ గారు, ఆ వ్యతిరేకత ఉంటుంది.
యా, కరెక్ట్.
కాంగ్రెస్ కూడా టఫ్ ఫైట్ ఇచ్చింది. వన్ సైడ్ మెజార్టీ రాదు. వన్ సైడ్ మెజార్టీ రానప్పుడు మనం సెకండ్ లార్జెస్ట్ పార్టీ అవుతున్నాము.
Yeah,
ఎందుకు అవుతున్నాము? కూటమి కాబట్టి. కూటమికి ఎక్కువ సీట్స్ వస్తాయి.
రైట్.
సెకండ్ లార్జెస్ట్ పార్టీ, మన సపోర్ట్ కావాలి. మన సపోర్ట్ కావాలి అని అంటే బాబు గారికి ఇవన్నీ ఈక్వేషన్స్ అన్నీ క్లియర్ కట్గా ఈక్వేషన్స్ ఇవన్నీ ఒకటానికి ఒకదానికి అటాచ్మెంట్ అయి ఉన్నాయి, మొత్తం ఇంటర్లింక్డ్ ఉన్నాయి.
అవును, ఇంటర్లింక్డ్.
మోడీ గారు ఎందుకు పిలిచారు నామినేషన్ వేయటానికి? బాబు గారి దగ్గర స్ట్రెంత్ లేదన్నప్పుడు మోడీ గారు ఎందుకు పిలిచారు?
లేదు, వాళ్ళకి తెలుసు అంతా.
వాళ్ళకంతా తెలుసు, ఇంటెలిజెన్స్ తెలుసు, వాళ్ళ రిపోర్ట్ కానీ మనకి ఎన్ని సీట్లు వస్తాయి, మనం ఎంత కీ రోల్ పాటిస్తాం వాళ్ళకి అన్ని తెలిసే ముందే కాళ్ళకి బంధం వేసి పెట్టేసుకున్నారు, ఎక్కడ వెళ్ళిపోతాడా అని చెప్పేసి.
సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా. They are aware of it.
లేకపోతే మనకి బీజేపీ అవసరం లేకుండా గెలిచిపోయే టైం ఇది.
కరెక్ట్.
కాబట్టి పాయింట్ ఏంటంటే ఇవన్నీ దానివల్ల పరిస్థితుల వల్ల మనకు అర్థమైంది. ఇక ఏపీ అంటావా 151+ అంటే ఏపీలో మేము వర్క్ చేసాం, 9 months work చేసాము.
9 months చేశారా?
పబ్లిక్ ఏమనుకుంటున్నారు, పీపుల్ ఏమనుకుంటున్నారు అన్నీ అర్థం చేసుకున్నాం.
అంటే ఏపీ, అక్రాస్ ఏపీ చేశారా మీరు?
అక్రాస్ ఏపీ అంటే తెలంగాణ, ఏపీ, యూఎస్ అన్నీ కలిపి బాబు గారు అరెస్ట్ అయినప్పటి నుంచి మొత్తం 2 months ఏపీలో డైరెక్ట్ వర్క్ చేసాం.
ఓకే.
అంటే ప్రజలు లోపల ఒకటి అనుకుంటున్నారు, బయట ఒకటి చెప్తున్నారు అనేది మేము అర్థం చేసుకున్నాం.
Silent voting
silent voting, డబ్బులు తీసుకొని ఇటు వేద్దాం అనేది డిసైడ్ అయిపోయినారు.
fixed,
ఎందుకంటే మాట్లాడితే ఏం చేస్తారో, కొడతారో, చంపేస్తారో అన్న భయము, ఏం చేయలేక వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.
సైలెంట్గా ఉన్నారు.
క్లియర్గా చెప్పేశారు. మొన్న కూడా నేను 2 రోజుల కింద కూడా వేరే టీవీ ఛానల్ అదే చెప్పాను, TV5 అదే చెప్పాను. ఇది పరిస్థితి, silent vote, one side vote గుర్తేస్తారు. నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని వందల వేల కోట్లు ఇచ్చినా వర్కౌట్ కాదని క్లియర్గా చెప్పాను.
షూర్.
ఎందుకంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నాడు, అది క్లియర్గా పబ్లిక్ అర్థమైపోయింది. బాబు గారు 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు సంక్షేమం చూపిస్తాడు, అభివృద్ధి చూపిస్తాడు.
అవును
ఈ 100 రూపాయలు లాక్కోవడం ప్లస్ 1000 రూపాయలు చూపిస్తాడు. ఎక్కడి నుంచి ఎలా చేసుకోవాలి? వాలంటీర్ వ్యవస్థ ఎగ్జాంపుల్ అండి.
అవును, కరెక్ట్ కరెక్ట్.
5,000 వచ్చేవాడికి 10,000 చేస్తున్నాడు, ప్లస్ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 40 నుంచి 50 వేలు వచ్చేలాగా చేస్తా అన్నాడు. అంటే మీకు అర్థమైంది కదా,
వాళ్ళకున్న స్కిల్స్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో, వాళ్ళ క్యాపబిలిటీ ఏంటో దాని ప్రకారంగా యూజ్ చేసుకుంటారు.
ఎస్ ఎస్ అంటే అది అండి. 10 రూపాయలు ఇచ్చే దగ్గర 100 రూపాయలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి 1000 రూపాయలు వచ్చేలాగా చూపిస్తారు. అది బాబుకి జగన్కున్న తేడా, బాబు గారికి జగన్కున్న తేడా అది అండి. అది పబ్లిక్ అర్థం చేసుకున్నారు. పిల్లలకి చదువుకి ఒక పాపకి 15,000 ఇవ్వటము, మిగతా వాళ్ళకి చదువుకోకుండా ఉండటము, ఇట్లా బాబు గారు ముగ్గురికి 15,000 ఇవ్వటం, అమ్మఒడి లాగా what ever scheme అది, లేడీస్కి ఉచిత బస్సు, ఇట్లాంటి చాలా స్కీమ్స్. ప్లస్ ల్యాండ్ యాక్ట్ ఏదైతే ఉందో లాస్ట్ ల్యాండ్ యాక్ట్ అది చాలా అడ్రస్ చేసింది.
ల్యాండ్ టైటిలింగ్ మీ నెత్తిన పాలు పోసింది అది.
యా యా అదొకటి మెయిన్ ఏంటంటే జనాల ఎమోషన్ టచ్ చేసింది.
<laughs> అవును, ప్రతి ఒక్కరు నా ఆస్తి, నా ఇల్లు ఏమైపోతుందో, నా రాష్ట్రం అనేది కూడా కొంత
నా యా సింపుల్ ఎగ్జాంపుల్ అండి. మీరున్నారు, మీ నుదుటి మీద వచ్చేసి జగన్ పచ్చబొట్టు వేస్తా అంటే మీరు ఏమంటారు?
Not accepted.
ఏ పర్సనల్ లైఫ్, నీ లైఫ్, నీ శరీరం నీ ఇష్టం అంటావు.
Yes,
నా ల్యాండ్ నా శరీరం, నా ల్యాండ్ నా భూమి నా ఇష్టం.
correct, అంతే కదా. మా ఫాదర్ ఇచ్చింది లేదా మా గ్రాండ్ ఫాదర్ ఇచ్చింది,
దానికి అలా రియాక్ట్ అయ్యారు జనాలు. అలా రియాక్ట్ అవటం వల్ల ఇదంతా నాశనం. క్లియర్.
రైట్.
ఇంకోటి బాబు గారు అరెస్ట్ అవటం ఇంకో కారణం, పీక్స్.
పీక్స్కి వెళ్ళిపోయింది ఇక.
ఎందుకంటే ఈ సింపతి మాలాంటి వాళ్ళు బయటకు వచ్చేసి ఉద్యమాలు, ఈ వేవ్,
మీది అసలు సపరేట్ అనమాట, అదొక ఎరా.
ఈ సెంటిమెంట్స్ అన్ని క్రియేట్ అయ్యే కావండి బాబు గారు అరెస్ట్ కాకపోతే. మేము బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఏదైతే జ్వాల వెలిగించామో మనం, అఖండ జ్వాల, 13th వరకు అది మండేలాగా చేసాం.
అవును,
ఆ 13th వరకు ఆ దాంట్లో ఆ ఫైర్ అట్లనే మండి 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 బ్లాస్ట్ అయితే మొత్తం 175 మంది మా వైసీపీ వాళ్ళు దాంట్లో కాలిపోయారు.
ఆ ఫైర్ అట్లాగే మండుతూ ఉంది. ఇలా వచ్చేసింది. లోకేష్ గారికి విషెస్ చెప్పారా? చెప్పారా?
లేదండి, ఇంకా లేదు, చెప్పలేదు.
ఎప్పుడు వెళ్తున్నారు?
రేపు వెళ్తామండి, రేపు వెళ్దామని ప్లాన్ చేస్తాము.
మంగళగిరి వెళ్తున్నారా?
యా యా మంగళగిరికి వెళ్తున్నాం.
టీం మొత్తం వెళ్తున్నారా?
Yeah definitely అండి.
So how do you feel? మీరు ఎప్పుడైతే బ్యానర్ పెట్టారో బాబు గారు అరెస్ట్ అయినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అయ్యారండి?
ఎవరైనా భయంతోనే రియాక్ట్ అవుతారు కదండి.
జనరల్ ఇంట్లో మనకి ఎందుకండి ఇవన్నీ పాలిటిక్స్, మనం ఏదో business చేసుకునే వాళ్ళు అంటున్నారు.
అంటే they know that I don't listen to,
No compromise మీరు.
no compromise. నేను ఒకటి అనుకుంటే అది వెళ్ళిపోతాను.
ఓ అంతే, ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాను టైపా మీరు?
కాబట్టి వాళ్ళంతా కూల్గానే ఉన్నారు. బట్ మా పాప ఇబ్బంది పడింది. బట్ నేను కొంచెం నచ్చ చెప్పాను. ఎందుకంటే అక్కడ రెండు ఇబ్బందులు ఉన్నాయండి. ఇక్కడ కేసీఆర్, అక్కడ జగన్ వచ్చారనుకోండి, నన్ను పునాదులతో లేపేస్తారు.
No doubt.
కానీ ఇక్కడ కేసీఆర్ రాలేదు, కాంగ్రెస్ వచ్చింది. కానీ అక్కడ వైసీపీ వాళ్ళు వచ్చారనుకోండి, అప్పుడు కూడా నాకు ఇబ్బంది. ఎలా ఇబ్బంది అంటే, వైసీపీ వాళ్ళు నా దగ్గర ఉన్న బిజినెస్ 50-50 ఉంటుంది. అటు 50% వైసీపీ, 50% tdp. వైసీపీ వాళ్ళు రారు, tdp వాళ్ళు వద్దామన్నా డబ్బులు ఉండవు. ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్స్లో డబ్బులు పెట్టేసి ఉంటారు.
అవును,
కాబట్టి రెండు విధాలుగా నష్టమే. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్, అక్కడ tdp, అక్కడ బీజేపీ వచ్చింది కాబట్టి సేఫ్ ఉన్నాము.
సేఫ్.
కానీ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు సేఫ్ లేమండి. ఆ రోజు బీఆర్ఎస్ వచ్చినా సేఫ్ లేము, వైసీపీ వచ్చినా సేఫ్ లేము.
ఇక్కడ వైసీపీ వచ్చినా
కాబట్టి మంచి చేయాలనుకున్నాము, మంచి జరిగింది, మనకి అందరికీ మంచి జరిగింది, అందరూ బాగుంటారు.
ఇంకా రేపు మార్నింగే కౌంటింగ్ అన్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? రాత్రి పడుకున్నారా?
<laughs> పండుకోలేదు ఇంకా రాత్రి. ఎందుకంటే ఎక్కడో ఏంటంటే ఇంకా చూస్తారు కదా, ఎక్కడో చిన్న ఇది ఉండేది, ఆరామస్తాన్ని కన్ఫ్యూజ్ చేస్తాడు కదా జనాల్ని.
చిన్న భయం,
ఎందుకంటే చిన్న అక్కడ ఈక్వేషన్ ఉందండి, వాళ్ళకి తెలుసు డబల్ ఫిగర్ కూడా టచ్ కాదని. కానీ పోలింగ్ దాంట్లో వాళ్ళ వాలంటీర్స్ కూడా ఉండరండి కౌంటింగ్కి.
ఎగ్జిట్ పోల్స్. అవును.
ఎందుకంటే ముందే డిక్లేర్ అయిపోతే ఎవరు కౌంటింగ్ దగ్గర కూడా వెళ్ళరు, ఏజెంట్ ఉండరు.
కౌంటింగ్ ఏజెంట్ ఎవడం ఉంటే అవును.
కాకపోతే ఆ మినిమం ఆ 9 సీట్లన్నా కాపాడుకోవడానికి వాళ్ళు ఏం చేశారంటే ఆరామస్తతో మేనేజ్ చేసుకొని, అది ఎలా దాన్ని ఈక్వేషన్ మేనేజ్ చేశారో మనకు తెలియదు, వైసీపీ వచ్చేటట్టు చేస్తున్నారు, ప్రభుత్వం వస్తుందని డిక్లేర్ చేశారు. దానివల్ల అట్లీస్ట్ 11 వరకన్నా కౌంటింగ్ ఉంటారు. ఇప్పుడు 11ంటికి వదిలేసి వెళ్ళిపోయారు కదా నాని, వంశీ వీళ్ళంతా.
అవునవును.
అది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఐడియా అది ఉండే, దాని ప్రకారంగా గేమ్ ఆడారు. అది కూడా వర్కౌట్ కాలేదు. లేదంటే ఆయన అంత సీనియర్ మనిషి ఇలా ఎలా ఇస్తాడు?
అవును, కరెక్ట్.
10-20% అటు ఇటు అంటే ఓకే.
కొంచెం డీవియేట్ చేయడం కోసం ఇచ్చారు.
ప్రిడిక్షన్స్ అంటే అందరు ఎవరు కూడా గెస్ చేయలేకపోయినారు. బట్ ఆయన కూడా గెస్ చేయలేకపోతే ఓకే, కానీ ఓడిపోతుంది అనటం ఎంతవరకు?
అవునవునవును.
కాబట్టి సిచ్యువేషన్స్ అలా ఉన్నాయండి. గేమ్ ఆడారు, మైండ్ గేమ్ ఆడారు, ఆయన ఆడాడు, ఈయన ఆడారు, ఎవరెవరు వాష్అవుట్ అయిపోవాలో ఆ గేమ్లో అందరూ వాష్అవుట్ అయిపోయారు.
<laughs> పబ్లిక్ మాత్రం అంత ఫుల్స్ ఏం కాదండి. అదే.
అందుకేనండి పబ్లిక్ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకో గమనించాల్సింది ఒకటి, ఆంధ్ర జనాలకి ఏమో ఇది ఉండదు, చీము నెత్తురు ఉండదు, సెంటి ఇవన్నీ ఉండవు, రియాక్ట్ కారు, ఇవన్నీ ఉండేది. కానీ వాళ్ళు ఆలోచించింది ఒకటే, సుప్రీంకోర్టు హైకోర్టు ఉంది, కేసెస్ వేసేసి ఆ ప్రాబ్లమ్స్ని ఆపటానికి. దాని తర్వాత ఆంధ్ర ప్రజలు ఏం చేశారు, ఎక్కడ గుద్దాలో అక్కడ గుద్దేసి, ఎవరిని కడిగేయాలో అక్కడ కడిగేసి పెట్టేశారు.
అవును.
వాళ్ళకి వాళ్ళ పౌరుషము, వాళ్ళ సీమునెత్తురు అలా.
చాలా వ్యూహాలు రచించి ఇప్పుడు ఇండిపెండెంట్గా గ్లాస్ గుర్తు వచ్చేలా కొంతమందితో పోటీ చేయించి, సో అక్కడ కూటమికి పడకుండా చేయాలని ప్లాన్ చేసి వాళ్ళు చేయాల్సిన వ్యూహాలన్నీ రచించారు.
ఎస్,
కానీ పబ్లిక్ అంతకంటే పేర్లు సేమ్ ఉంటాయి, ఆ గ్లాస్కి సింబాలిక్గా ఉండేలాగా బకెటో క్యారేజో ఇంకోటో ఇంకోటో అలాంటివి పెట్టి సో విశ్వ ప్రయత్నాలు చేశారు.
పేర్లు సేమ్ ఉండేటాను.
కానీ పబ్లిక్ అంత పిచ్చోళ్ళేం కాదండి. సో
న్యాయంగా వెళ్తే ఇంకో 10 20 వచ్చాయండి, ఇంకో 10 వచ్చాయి న్యాయంగా వెళ్తాయి. ఇలాంటి జమిక్స్ చేశారు కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా పోయింది. కాకపోతే దీనివల్ల ఏంటంటే వేరే రాష్ట్రాలకు కూడా ఒక మంచి లెసన్ అండి.
అవును, కరెక్ట్.
ఎందుకంటే సంక్షేమం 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 కాకుండా పథకాలు పథకాలని,
Public are not expecting this welfare schemes,
పథకాలు పథకాలని అనటం వల్ల వేరే రాష్ట్రాలు కూడా పథకాలు ఇవ్వటానికి భయపడతాయి, విచ్చలవిడిగా పథకాలు ఇవ్వటానికి భయపడతాయి.
డెవలప్మెంట్ కూడా కావాలి అనేది. అవును.
ఎందుకనంటే పథకాలు ఇచ్చి ఇక్కడ ఏమైంది పరిస్థితి, ఆ పథకాల పరిస్థితి వాళ్ళకు కూడా వస్తుందని చెప్పి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు. అంటే ఎవరికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి అనేది ఒక క్యాలిక్యులేషన్తో వెళ్తారు.
అవునవును.
ఈడేంటండి ఇష్టం ఉన్నట్టు బటన్ నొక్కుతా అంటాడు, బటన్ నొక్కుతా అంటాడు. ఆ బటన్ నొక్కే దాంట్లో ఏం డెలివరీ కావు, ఏదో ఒట్టిగా అట్లా ల్యాప్టాప్లో టిక్ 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 కొట్టేస్తాడు అంతే సిచ్యువేషన్.
అవునవును. రైట్ అండి, thank you so much.
Thank you అండి, thank you, thank you అండి, thank you.
Wish you all the best. Once again congratulations sir. Thank you.